மோந்தான் சந்தரவேப்பிசர் ஒன் பாண்டிண்ட் சேவன் டிஎம்சி உண்டே నీట్లు డిశ్చార్జ్ చేసేసి వన్ టీఎంసీ స్టోర్ చేశారు వన్ టీఎంసీ ఒక టీఎంసీఏ స్టోర్ చేసి పెట్టినాం ఏంటంటే రీసెంట్గా కూడా ప్రమాదకర పరిస్థితులు ఉంటే కొన్ని బ్రీచెస్ అన్నీ మన నీటి సంఘం అధ్యక్షుడు నాగార్జున్రెడ్డి రాధాకృష్ణ వాళ్ళందరికీ దగ్గరుండి క్లోజ్ చేశారు ఏంటంటే ఇది వన్ పాయింట్ సెవెన్ టీఎంసీ ఇరవై ఇరవై ఐదు వేల ఎకరాలకి సైత్యానికి నీళ్ళు సాగుకు నీళ్ళు సెకండ్ ప్రాప్ కూడా సమ్ టైమ్స్ నీళ్లు ఇస్తాం ఇది ప్రమాదకరంగా ఉంది అని చెప్పేసి మేము బిఫోర్ నైన్టీ రెండు వేల పంతొమ్మిదికి ముందు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని కట్టడానికి తీసుకొచ్చాం అప్పుడు ఒక అమౌంట్ శాంక్షన్ చేయించాం ఆ తర్వాత గవర్నమెంట్ మారింది వాళ్ళు నిర్లక్ష్యం చేశారు ఈరోజు ఏంటంటే కట్ట ప్రమాదకర పరిస్థితులు వచ్చేసింది ఈ బ్రీచెస్ చూసారంటే ఇవన్నీ స్కవర్స్ వచ్చేసెస్ ఉండే ఇది ఒక పెద్ద రిజర్వాయర్ కనిగి రిజర్వాయర్ తర్వాత సర్వేపల్ రిజర్వాయర్ అతి పెద్ద రిజర్వాయర్ అందుకని ఎందుకు చాలా గ్రామాలు ఉన్నాయి నేను ఎస్టిమేట్ చేసి పంపించి నేను ముఖ్యమంత్రి గారికి రిపీటెడ్కి ఇచ్చాను ఫైల్ పోయి ఆ ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర అయిపో ఆ క్లియర్ చేయకుండా పెట్టుకోండి లాస్ట్ టైం అయితే వాళ్ళ ఉన్న గవర్నమెంట్లో ఏది అవసరం ఏది అత్యవసరం ఏది ఒకవేళ పోస్ట్ పోన్ చేయొచ్చు అనే జ్ఞానం కూడా వాళ్ళకి లేదు తిరుమనంపాలెం టూ థౌజండ్ ఎయిటీన్లో నేను టెండర్స్ పిలిపించి బ్రిడ్జి కండలేని మీద బ్రిడ్జి టెండర్స్ పిలిపించి కాంట్రాక్టర్ టెండర్ తీసుకొని అగ్రిమెంట్ చేసుకొని మెటీరియల్ కలెక్ట్ చేశాడు అక్కడ స్టార్ట్ చేయాలి ఎలక్షన్ వచ్చింది అయిపోయిన తర్వాత పెట్టేపేడ సత్తుకొని వెళ్ళిపోయినాడు డేగపూడి బండేపల్లికెనా కండలేరు నుంచి లింక్ ఇచ్చిన సోమశెల నుంచి దాదాపు డెబ్బై కిలోమీటర్లు కనుకరు కాలంలో లాస్ట్ ఎయిలండ్ దాదాపు ఇరవై వేల ఎకరాలు కొట్టేళ్ల కాలం నుంచి కండలేరు నుంచి లింక్ ఇచ్చాం టెండర్స్ పిలిపించాం ఇచ్చాం ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ పని అయింది ఆయన వచ్చాడు తోడేరు రెడ్డి గారు ఆపేశాడు అసలు ఇది ఎంత క్రూరత్వం అంటే నాకైతే అర్థం కాదు సరేపల్లి కట్ట గురించి పట్టించుకోపోతుంది తిరుమలం పాడెం బ్రిడ్జ్ ఆపేసేస్తుంది డేగుపూడి బండిపల్లి కెనాల్ ఆపేస్తుంది సౌత్ బీడరు అమ్మవారిపాడెం చిన్న చెరువు దాకా తెచ్చాం అక్కడ నుంచి అమ్మవారిపాలెం పెద్ద చెరువు ప్రభుగిరిపట్నము కందుమూరు ఆపేసావు ఐదేళ్ళు అన్నీ మేము మళ్ళీ తిరిగి రీస్టార్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఇక్కడ ఫైనాన్షియల్ ఒక రకంగా ఫ్రాంక్ ఫైనాన్షియల్ క్రైసిస్ లో ఉంది రాష్ట్రం అప్పుడు మేము చేయించాము కంటిన్యూ చేసేసి ఉంటే పని అయికు సో ఇలాగా వీళ్ళు అంత నెగటివ్ అప్రోచ్ వారికి ఎక్కడ డబ్బు మిగులుతుందంటే అవి చేసుకోవటం రైతులు పేదోళ్ళు వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి గతంలో కనపడాలి అందుకనే ఏంటంటే దీన్ని మళ్ళీ మొన్న సీఎం గారు ముఖ్యమంత్రి గారికి టూ టైమ్స్ ఇచ్చాను నిన్న విశ్వ వచ్చినప్పుడు కూడా ఇంపార్టెంట్ ఇది తిరుమలంపాడెం అండ్ డేగపూడి బండేపల్లి కెనాల్ ఇచ్చిన సో ఎట్లా అట్లా చేయించుకొని మళ్ళీ శాంక్షన్ చేయించుకొని కొందరు జరిగే చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది ఈ డిపార్ట్మెంట్ కానీ నీట్ సంఘాలు వాళ్ళు కానీ అలర్ట్ గా ఉండండి మనకి ఎప్పుడు ఎక్కువ వర్షపాతం అక్టోబర్ నవంబర్ కొంచెం డిసెంబర్లో కూడా వస్తుంటాయి నవంబర్ నెల అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఇప్పుడు సంవత్సరం రిజర్వార్పూర్లుగా ఉంది కండలేరు ఎరుపులుగా ఉంది సరివేపల్లి కనిగిరి చెరువులు అన్నీ మొత్తం ఉన్నాయి మనకి మళ్ళీ ఈ సంవత్సరం కూడా రెండు పంటలకు ఇబ్బంది లేదు సేమ్ టైం వాటర్ సేవ్ చేసుకోవడం ఎక్కువ ఉందని చెప్పేసి ఎట్లంటే వేస్టేజ్ చేయకుండా నీటిని పొదుపు చేసుకోవటం అవసరమైన ఇప్పుడు పరిశ్రమలకు కావాలా వ్యవసాయానికి కావాలా తాగునీటికి కావాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అట్లే అది సప్లస్ బిఆర్ అక్కడ కింద ఫారెస్ట్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ మీటర్స్ అక్కడి నుంచి పులికల్లు వాహనపత్తి పర్వత పర్వతాపురం ఇవన్నీ గ్రామాలు కింద నీళ్లు పడిపోతాయి సపోజ్ సమ్ టైమ్ బ్యాక్ నలభై నాలుగు వేలు సప్లస్ వాటర్ డిశ్చార్జ్ చేశారు ఆరు గ్రామాలు మరిగిపోతాయి వాణిపత్తి దాకా దాన్ని తొం తొంభై ఐదు కోట్లతో ఎస్టిమేట్ చేసి పంపించాం అది ఎమర్జెన్సీ వర్క్ అది అది ఎవరికో ఒక కాన్స్ట సెరేపల్లి వాళ్ళకనే కాదు అది కండలేరు క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు పడితే ఆ సప్లెస్ఫియర్ గురించి పోయేది మళ్ళీ కండలేరు క్రీక్లో కలవాలి ఆ కలిపేదాకా బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి అది మా అప్లికేషన్ కాదు అది ఇప్పుడు సరేపల్లి రిజర్వ్ అయినా కండలేరు సప్లస్ వియర్ వాటర్ అయినా కండలేరు క్రీంక్లో కలపాల్సిన బాధ్యత అయినా ఇవన్నీ ప్రజల అవసరాలు ఇవి ఎందుకంటే రొటీన్ వర్క్స్ అది వేరే అత్యంత అవసరమైన పనులు చేయించాల్సిన బాధ్యత మా మీద ఉంది చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది లాస్ట్ గవర్నమెంట్ వీటన్నిటినీ నిర్లక్ష్యం చేసింది అందుకని ఇప్పుడు నేను ఆరు మిషన్ పెట్టా గారు కూడా వెంటనే రెస్పాండ్ అయినాడు అత్యవసరాన్ని గమనించిన ఆ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ మీటర్స్ ఫారెస్ట్ తొగ్గిన దాన్ని పూర్తి చేసి ఉంటే మళ్ళీ ఈరోజు తొగ్గించేసాం చేసేసి ఆ క్రీక్ ఆ క్రీక్ దాకా కలిపేదానికి మిషన్లు పనిచేస్తున్నాయి ఇవన్నీ ఎప్పటికప్పుడు ప్రజల అవసరాలు రైతుల అవసరాలు పేదోళ్ళ ఇది చూసుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది మా అందరి మీద అందుకనే ఇప్పుడు కూడా ఓవరాల్ మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను ఐదు మండలాల అధికారులు రెవెన్యూ ఎంపీటీ వాళ్ళు పోలీసు ఎల్సిటీ ఇరిగేషన్ అందరి లైన్లో తీసుకున్నాం తీసుకొని మొంత ఏదైతే తుఫాన్ ఉందో ఇది అయిపోయినంత వరకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలనుకున్నాం అన్ని మండలాల్లో గిరిజన్స్ కట్టల మీద గుడిసెల్లో ఉండే గిరిజన్స్ ఫస్ట్ షిఫ్ట్ చేసి వాళ్ళకి అవసరమైన భోజనాలు అన్ని సరఫరా కూడా చేయమని చెప్పాం అట్లా ఎస్ఈలు ఎస్టీ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని